Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. కన్యారాశి వారికి గురుగ్రహ సంచారం అనేది ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయని చూద్దాం. కన్యారాశి వారికి అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలుగా ఈ గురుగ్రహ సంచారం అనేది రాబోతుంది. గురువు ఈ రాశి వారికి వచ్చేటప్పటికే భాగ్యస్థానంలోకి మారబోతున్నాడు. దీని యొక్క ప్రభావం అనేది ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటుంది. మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి షష్టమంలోకి శని సంచారం జరుగుతుంది. షష్టమంలో శని సంచారం జరుగుతున్నప్పుడు కన్యారాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. ఈ గత సంవత్సరాల్లో వచ్చేటప్పటికి గురువు అష్టమంలో ఉండి ఈ రాశి వారు ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కోవటం అనేది జరిగింది. కానీ ఈ రాబోతున్నటువంటి సంవత్సరంలో గురువు అత్యంత అనుకూలమైనటువంటి స్థానంలోకి ఉన్నాడు అన్నమాట. దాని యొక్క ప్రభావ రీత్యా ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ధన సంబంధితమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా చెప్పాలంటే రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ అనేది అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే భాగ్యస్థానంలోనే గురువు యోగ్యకారకుడు అని చెప్పి శాస్త్రంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా గురువు ఎప్పుడైతే భాగ్యస్థానంలో సంచారం చేస్తుంటాడో దాని యొక్క ప్రభావం అనేది ఈ రాశి వారికి జన్మ లగ్నం మీద ఉంటుంది అన్నమాట. అంటే జన్మ రాశి మీద ఉంటుంది. దాని ప్రభావ రీత్యా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఆరోగ్యపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి సంతాన సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితం పొందగలుగుతారు. మరియు అదేవిధంగా వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఇక రాశి వారికి భాగ్యస్థానంలో అనుకూలమైనటువంటి ఎప్పుడైతే గురువు సంచారం చేస్తూ ఉంటాడో తండ్రి గారితో సత్సంబంధాలు అనేది ఏర్పడటం, స్థిరచరాస్తులు కలిసి రావటం, మరియు రావలసినటువంటి ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తిలో అనుకూలమైనటువంటి ఎదురై పొందడం అనేది జరుగుతుంది అన్నమాట. అంటే తండ్రి తరపు ఆస్తి కానీ అక్కడ అంటే తండ్రి తరపు ఆస్తితో పాటు మరియు పితృ సంబంధితమైన ఆస్తి, అంటే ఎవరైతే మీ తాతల తరపు నుండి ఆస్తి ఏదైతే ఉందో పెండింగ్లో ఉన్నటువంటి ఆస్తుల్లో ఒక కదలిక రావటం, అదేవిధంగా కోర్టు సంబంధితమైన వ్యవహారాల్లో కూడా ఒక సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అత్యంత అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పచ్చు. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కన్యారాశి వారికి సానుకూలంగా ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం అనేది వీరి మీద ఎక్కువగానే ఉంది. జన్మలగ్నాల్లో ఉన్నటువంటి కేతువు రీత్యా వచ్చేటప్పటికి ఆరోగ్యపరంగా కొంచెం ప్రతిబంధకాలు, అదేవిధంగా వైవాహిక జీవితంలో కొన్ని కష్టాలు అనేవి ఉంటాయి ఈ రాశి వారికి. ఎందుకంటే గురుబలం కూడా తక్కువగా ఉంది కాబట్టి ఆ ప్రభావం అనేది ఉంటుంది. రేపు మే 1వ తారీఖు నుంచి ఎప్పుడైతే గురువు ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి అష్టమ నుంచి భాగ్యస్థానంలోకి మారుతాడో అప్పటి నుంచి కొద్ది సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో మళ్ళీ కొంచెం సానుకూలత అనేది పొందగలుగుతారు. ముఖ్యంగా ఆ విషయంలో కొంచెం జాగ్రత్త, కొంచెం సానుకూలతగా చెప్పవచ్చు. అంటే ఇంప్రూవ్మెంట్ అనేది అవ్వటానికి, అలానే వైవాహిక జీవితంలో ఇంప్రూవ్మెంట్ అనేది పొందటానికి సానుకూలంగా మనటువంటి ఒక గురువు యొక్క బలం పెరగటం వల్ల విడిపోతుంది అన్నటువంటి వైవాహిక జీవితంలో కూడా ఒక పాజిటివ్ యాంగిల్ అనేది ఏర్పడుతుంది అన్నమాట. మరియు అదేవిధంగా రాశి వారికి వచ్చేటప్పటికి వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. ఇక రాశి వారికి విద్యార్థులకి అత్యంత అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పచ్చు. కానీ స్నేహితుల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధితమైన విషయాలు అనేవి ఫలించవు. ప్రేమ సంబంధితమైన విషయాల్లో జాగ్రత్త అనేది ముఖ్యం. అన్ని పురుషులకి అన్ని స్త్రీలతో కలవటానికి మరియు అదేవిధంగా వారి యొక్క మాటలను నమ్మి ముందుకు జరగటానికి కారకంగా కూడా తయారవుతుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి సప్తమంలో ఉన్నటువంటి రాహు వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో కష్ట నష్టాలని, ప్రయాణ సంబంధితమైన విషయాల్లో అనుకూలతను తక్కువగా ఇస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే భాగ్యస్థానంలోకి గురు సంచారం జరిగితే వివాహ ప్రయత్నాలతో పాటు విదేశాన సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది వస్తాయి. అదేవిధంగా విదేశాన ప్రయత్నాల్లో విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి, ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కొత్తగా ఉద్యోగంలో చేరాలనుకున్నటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో ఒకరికి ఉద్యోగం రావటం అనేది మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కొంచెం సౌలభ్యత అనేది పొందగలుగుతారు. మానసిక ప్రశాంతత అనేది కూడా రావటం అనేది జరుగుతుంది. ఉద్యోగంలో పదోన్నతి గురించి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఉద్యోగంలో అనుకూలత అనేది తక్కువగా ఉన్న వారికి ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. ఈ రాశి వారికి ఓవరాల్గా రాబోతున్నటువంటి సంవత్సరంతో పాటు ఈ సంవత్సరంలో మే 1వ తారీఖు నుంచి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. ఓవరాల్గా ఈ రాశి వారికి సామాన్యం కన్నా బెటర్ రిజల్ట్స్ అని కానీ చెప్పచ్చు అన్నమాట ఈ యొక్క సంవత్సరం. ఒక సంవత్సరంలో మే 1వ తారీఖు నుంచి, ఎందుకంటే గురువు ఎప్పుడైతే వృషభంలోకి సంచారం చేస్తాడో అది ఎప్పుడైతే మేషంలో సంచారం చేస్తున్న దానికన్నా వృషభంలో సంచారం చేస్తున్నటువంటి గురువే యోగ్యకారకుడు అన్నమాట. యోగ్యకారకుడు కాబట్టి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మరిన్ని సానుకూలమైనటువంటి ఫలితాల కోసం ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా మనం చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే అష్టమంలో ఉన్నటువంటి గురువు భాగ్యస్థానంలోకి మారినప్పుడు యోగకారకుడు. సో కాబట్టి గురుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు శ్రీ మహావిష్ణువుని పూజించటం, అదేవిధంగా దత్తాత్రేయ స్వామిని పూజించి మరి అదేవిధంగా దక్షిణామూర్తిని కూడా పూజించినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. గురు రూపమైనటువంటి పెద్దలని పూజించడం కూడా జ్యోతిష్యపరంగా చెప్పబడింది అన్నమాట. అదేవిధంగా పసుపు రంగుతో చేసినటువంటి, పసుపు రంగు అంటే బూందీతో చేసినటువంటి లడ్డూలు అన్నమాట. బూందీతో చేసినటువంటి లడ్డూలను కానీ పసుపుని కానీ దగ్గరలో ఉన్నటువంటి గుడిలో సమర్పించవచ్చు. అదేవిధంగా లడ్డూలని పిల్లలకి పంచినట్లయినా సరే గురుగ్రహ అనుకూలత అనేది పొందడం అనేది జరుగుతుంది అన్నమాట. ఇవి రెమెడీస్గా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ధరించాల్సింది వచ్చేటప్పటికి పుష్యరాగాన్ని ధరించినట్లయితే ఇంకా అనుకూలమైనటువంటి ఫలితాలుగా పొందగలుగుతారు. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా వచ్చేటప్పటికి కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. హౌసింగ్ బిజినెస్ అనేది జరుగుతుంది. అదేవిధంగా వడ్డీ వ్యాపారంలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే బ్యాంకింగ్ రిలేటెడ్, ఫైనాన్స్ రిలేటెడ్ సెక్టార్స్లో పనిచేస్తున్నటువంటి వారు, టీచర్స్, ప్రొఫెసర్స్కి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క బ్యూటీ పార్లర్ రన్ చేస్తున్నటువంటి వారు, hotels, tea coffee shops run చేస్తున్నటువంటి వారు, రెస్టారెంట్స్ రన్ చేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ రంగ మీడియాలో పనిచేస్తున్నటువంటి వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఇది అత్యంత యోగకారకమైనటువంటి ఫలితానికనే చెప్పచ్చు. ఓవరాల్గా వచ్చినప్పటికీ గురుగ్రహ సంచారం అనేది కన్యారాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే ఇవ్వగలుగుతుంది. ఇప్పుడు దాకా మీరు గురుగ్రహ సంచారం అనేది ఎలా ఉండబోతుంది అని చెప్పాను. గురుగ్రహ సంచారం అనేది ప్రతి రాశి మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఒక సంవత్సరం పాటు ప్రభావం అనేది చూపిస్తుంది అన్నమాట. అసలు గురుగ్రహ సంచారం అంటే ఏంటంటే, గురువు ఎప్పుడైతే ఒక రాశి మారుతాడో అంటే 12 రాసుల్లో ఒక్కొక్క సంవత్సరం పాటు గురుగ్రహ సంచారం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే గురుగ్రహ సంచారం జరుగుతుందో అప్పటి నుంచి మనకు గురువు పుష్కరణి అంటే గురువు ఒక నదిలో, అంటే మనకు 12 జీవనదుల్లో ఒక్కొక్క నదిలోకి గురువు ఆ యొక్క నక్షత్రంలో మారినప్పుడు అంటే ఆ రాశిలోకి మారినప్పుడు మనకు పుష్కరాలు రావటం అనేది జరుగుతుంది. శుభ పుష్కరణ స్థానంలోకి వెళ్తాడనమాట. అంటే మనకు ముహూర్త బలంలో కూడా చెప్తాం అన్నమాట. ఏంటంటే గురువు శుభ పుష్కరణలో ఉన్నప్పుడు దాని యొక్క బలం రీత్యానే మనం ముహూర్తం పెట్టడం అనేది జరుగుతుంటుంది అన్నమాట. అదేవిధంగా మన జాతక రీత్యా కూడా అంటే గోచార రీత్యా జాతక రీత్యా కూడా గురువు యొక్క స్థానం అనేది వేరే విధంగా ఉంటుంది. అంటే జాతకంలో వచ్చినప్పటికీ గురువు కొన్ని కొన్ని స్థానాల్లో కేంద్ర స్థానాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. కానీ గోచారంలో వేరే విధంగా ఉంటుంది అన్నమాట. నేను ఇప్పుడు దాకా మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. కొన్ని కొన్ని రాసులకి ఇది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది, కొన్ని రాసులకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది అన్నమాట. గురువు ఎక్కడే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలడా అంటే వేరే గ్రహాలతో కూడా అనుకూలత అనేది కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది అన్నమాట. దాని గురించి నేను ఓవరాల్గా చెప్పడం జరిగింది. మీరు ఇంకా క్లియర్గా మీరు తెలుసుకోవాలి అంటే నా యొక్క వెబ్సైట్లో కూడా ఉంటుంది, vangaravari.com అని ఉంటుంది. ఆ యొక్క వెబ్సైట్లో మీరు లాగిన్ అయ్యి అక్కడ ఫ్రీ పంచాంగం అనేది ఉంటుంది. నా యొక్క పంచాంగాన్ని మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. క్రోధినామ సంవత్సరం పంచాంగాన్ని ఫ్రీ డౌన్లోడ్ ఉంటుంది. మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని మీరు నా క్యాలెండర్ అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీ యొక్క మీ యొక్క జాతకరీత్యా కూడా పెద్ద భారీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మటుకు ఒకటికి రెండు సార్లు మీ యొక్క జాతకాన్ని పరిశీలించుకున్న తర్వాత భారీ ఇన్వెస్ట్మెంట్స్, వివాహ జీవితంలోకి అడుగుపెట్టడం ఇవన్నీ పెద్ద పెద్ద ప్రశ్నలు అన్నమాట. ఈ యొక్క పెద్ద ప్రశ్నలకు వచ్చేటప్పటికి సమాధానం తీసుకునే ముందు ఒకసారి నన్ను కాకపోయినా సరే మీకు ఎవరైనా నచ్చినటువంటి జ్యోతిష్యుడిని మీరు ఆయన యొక్క సలహాలు తీసుకొని మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీ జీవితంలో ఒక మంచి వెలుగు ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను. స్వస్తి. Please do subscribe and share.